అందరికీ నమస్కారం. ఉపాధి హామీ ద్వారా ఫామ్ ఫండ్ అంటే పత్తికుంట అంటారు రైతులకు అర్థమయ్యే భాషలో. ఈ ఫామ్ ఫండ్ ద్వారా ఇప్పుడు మేము చూపించే ల్యాండ్ ఒకసారి మీరు చూడండి.
ఇప్పుడు చూస్తున్న ఈ మెట్ట ప్రాంతం చిన్న రైతు అయిన తను తన భూమి నష్టపోకుండా తనకున్న ఎకరం భూమిలో బోరు వేసుకొని దాని పక్కన ఫామ్ ఫండ్ నిర్మాణం చేసుకున్నాడు.
ముఖ్యంగా ఈ రైతు అనేది మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతం ఎత్తైన ప్రాంతం నుంచి పడేటువంటి వర్షపు నీరు చూడండి, అదంతా మెట్ట ప్రాంతము. ఆ మెట్ట ప్రాంతం నుంచి డైరెక్ట్ ఒకటే ముఖద్వారం, అంటే అనేక చిన్న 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 గల్లీలు కలుసుకొని ఒకటే ముఖద్వారం ద్వారా ఈ విధంగా చిన్నపాటి వర్షానికి కూడా
ఇంత నీరు నిండిపోయిందంటే
చాలా అద్భుతమైంది. అందుకే ప్రతి ఒక్క రైతులు కూడా ఆలోచించండి. దీనివల్ల ఉప్పు నీరు అనేది తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఇంకా రైతులు ఇది గమనించండి, మనకు వేసిన ఫామ్ ఫండ్ మాకు భూమి నష్టపోతుందని మీరు అనుకుంటారు. ఆ ప్రాంతంలో చుట్టూ చూడండి, ఎత్తైన ప్రాంతం నుంచి పడేటువంటి వర్షపు నీరు వంపు ప్రాంతానికి వస్తుంది కనుక అక్కడ ఎలాంటి మొక్క కూడా బతకదు, ఎలాంటి పంట వేసినా కూడా బతకదు. కనుక ఆ ప్రాంతంలో ఫామ్ ఫండ్ వేయడం వల్ల కొట్టుకొచ్చిన సారవంతమైన భూమి కూడా దీనిలోనే పడుతుంది. మీరు వేసిన ఎరువులు కూడా దీనిలోనే ఉంటాయి కనుక అదే మట్టిని, సారవంతమైన మట్టిని మన పంట పొలాలకు వేసుకోవచ్చు. అదేవిధంగా మనం వేసిన ఎరువు కూడా అదే సారవంత భూమిలో కలిసి ఉంటుంది కనుక మన ఎరువు మన దగ్గరనే ఉంటుంది. మనకు పడినటువంటి వర్షపు చినుకు కూడా మన భూమిలోనే మనం ఇంకింపజేయడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఫామ్ ఫండ్ తీసుకునే ఉపాయం మీరు చేయండి. ఉపాధి హామీ ద్వారా మనకు లభిస్తుంది కనుక ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ జై భారత్, జై ఉపాధి హామీ.